Welcome to Anitha's world. ఇవాళ munakkaya egg pulusu ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకుందాం. అదేవిధంగా మధ్యలోకి చీల్చి పెట్టుకున్నటువంటి 5-6 పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 మీడియం సైజ్ ఆనియన్, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక చెక్కు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి మునక్కాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మునక్కాయలు 90% వరకు ఈ స్టేజ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 1 నిమిషం పాటు పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్స్ కారపొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మసాలాలు ముక్కకు పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుండి తీసిన చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. అలాగే పులుసు కన్సిస్టెన్సీకి తగ్గ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని పులుసు బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి జీలకర్ర మెంతుల పొడి వేసుకొని మరో నిమిషం పాటు పులుసు బాగా మసలనివ్వాలి. ఇక దీంట్లోకి ఉడికించినటువంటి కోడిగుడ్లను ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని ఒక్కొక్కటిగా పులుసులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మరొక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పులుసు బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడే చిన్న బెల్లం ముక్క వేసుకొని చివరిలో కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.